కొంచెం ఇటు దగ్గరికి
అయ్యా, కొద్దిగా కొంచెం ఫోటో తీసుకోండి.
చెప్పండి.
నా పేరు డాక్టర్ విజయవర్మ. నేను యశోద హాస్పిటల్స్ హైదరాబాద్ హైటెక్ సిటీ బ్రాంచ్లో నెఫ్రాలజిస్ట్గా పనిచేస్తున్నాను. నెఫ్రాలజిస్ట్ అంటే కిడ్నీ స్పెషలిస్ట్, మూత్రపిండాల వైద్య నిపుణుడిని. మనం ఈరోజు ఇక్కడ కలవటానికి కారణం ఏంటంటే, రెండు అరుదైన కేసెస్ మనం భీమవరం వాస్తవ్యులు అయిన పేషెంట్స్ని మనం ఇక్కడ ట్రీట్మెంట్ చేసి చాలా క్రిటికల్ పొజిషన్ నుంచి వాళ్ళు బయటపడ్డారు. ఒక పేషెంట్ 40 సంవత్సరాల యువతి. ఆవిడ డయాలసిస్ మొదలైన తర్వాత యశోద హైటెక్ సిటీకి చాలా క్రిటికల్ పరిస్థితుల్లో సివియర్ ఇన్ఫెక్షన్, హార్ట్ వాల్వ్ మీద ఇన్ఫెక్టివ్ ఎండోకార్డైటిస్ అంటారు. అంటే ఒక తీవ్రమైన బ్లడ్లో ఇన్ఫెక్షన్ తోటి క్లిష్టమైన పరిస్థితుల్లో మన దగ్గరికి వచ్చినప్పుడు ఎమర్జెన్సీలో మనం ఐసీయూలో అడ్మిట్ చేసి హై ఎండ్ ట్రీట్మెంట్ సిఆర్ఆర్టీ అనే ఒక స్పెషల్ టైప్ ఆఫ్ డయాలసిస్ చేసుకుంటూ ఆవిడని ఎమర్జెన్సీలో మనం హార్ట్ సర్జరీకి తీసుకువెళ్ళాల్సిన అవసరం పడింది. ఆల్మోస్ట్ ఒక 20 రోజులు హాస్పిటల్లో గడిచిన తర్వాత ఆవిడ ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటపడి దేవుడి దయ వల్ల ఈరోజు ఆల్మోస్ట్ సంవత్సరం దాటి 9 నెలలు ఆవిడ ఆరోగ్యంగా ఇక్కడ భీమవరంలో రెగ్యులర్గా డయాలసిస్ నడుస్తూ ఉంది. ఫ్యూచర్లో అన్నీ అనుకూలిస్తే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మనం వెళ్దాం అన్నది ఆలోచన. అలాగే ఇంకొక పేషెంట్ 75 సంవత్సరాలు వయసు గల ఒక జెంటిల్మెన్. ఆయనకి కిడ్నీ ఫెయిల్యూర్ మనం ఆల్మోస్ట్ 7-8 సంవత్సరాల నుంచి ఫాలో అప్ అవుతూ మధ్యలో ఫిస్టులా కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుందని మనం ఊహించి ఫిస్టులా తయారు చేసుకున్న తరుణంలో ఆయనకి సడన్గా హార్ట్ ప్రాబ్లం రావటం, ఎమర్జెన్సీలో భీమవరం నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ చేసి మనం స్టెంట్ వేసిన తర్వాత కార్డియాక్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవటం వలన గుండె మీద లోడ్ కిడ్నీ మీద ఏదైతే పడుతూ ఉండిందో అది రికవర్ అయ్యి ఇప్పుడు ఇనిషియల్గా మనం డయాలసిస్ చేయాల్సిన పరిస్థితి నుంచి క్రితం 6 నెలల నుంచి కూడా వితౌట్ డయాలసిస్ ఆయనని మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గుండె ప్రాబ్లం ఉండటము, వేరే అవయవాల మీద లోడ్ పడటం అనేది చాలా తరచూ చూస్తూ ఉంటాం. సో అర్లీగా మనం రోగం ఉందా లేదా అనేది పికప్ చేసుకుని ఉన్న రోగం ఫాస్ట్గా ముదిరిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలా చేసుకున్నప్పుడు యంగ్ పీపుల్ ఉన్న వాళ్ళైతే కిడ్నీ ఫెయిల్యూర్ దారి తీస్తే కనుక గుడ్ క్వాలిటీ డయాలసిస్ చేసుకోవటము, తద్వారా ఆప్షన్ ఉన్నప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలి. పెద్ద వయసులో ఉన్న వాళ్ళు డయాలసిస్ డెత్ సెంటెన్స్ అని అంటారు. అంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి చాలా కామన్ అపోహ ఏంటంటే డయాలసిస్ పనిచేయదేమో, తట్టుకోగలుగుతారా అంటే. ఇప్పుడు మన కళ్ళెదురుగుండా పేషెంట్ ఎవరైతే 75 సంవత్సరాలు ఉన్నారో మనం డయాలసిస్ ఆల్మోస్ట్ ఒక 2 వారాలు చేసుకున్న తర్వాత ఆయన దాన్ని టాలరేట్ చేయటం, గుండె ప్రాబ్లం నుంచి బయటపడటం, స్టెంట్ వేసుకోవటం, ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఈరోజు పేషెంట్ బాగున్నారంటే ఇదేం చెప్తుంది అంటే good quality treatment at the right time చేసుకుంటే డెఫినెట్గా మనం లైఫ్ని పొడిగించుకోవచ్చు, గుడ్ క్వాలిటీ లైఫ్ని జీవించవచ్చు అనేది మన సందేశం. Thank you.
అండి, మా పాపకి చాలా ఆరోగ్యం చాలా ఇదిగా ఉందండి.
రంగసాయి గారు ఉంటారా?
చాలా పరిస్థితిలో ఉన్నప్పుడు యశోద హాస్పిటల్లో చాలా బాగా విజయవర్మ గారు ట్రీట్మెంట్ అండి.
రంగసాయి గారు. ఇదిగోండి.
దానివల్లే బతికిందండి మా పాప. అసలు తీసుకెళ్ళిపోమన్నారు. తీసుకెళ్ళిపోమని మేము చాలా ఇబ్బంది పడ్డామండి పాప ఇది కింద. కానీ దేవుడి దయ వల్ల ఇప్పుడు బాగానే ఉంది. డయాలసిస్ చేయించున్నాము. అప్పుడు అక్కడి నుంచి మళ్ళీ భీమవరం హాస్పిటల్కి వచ్చాము. ఇప్పుడు పాప బాగానే ఉందండి, శుభ్రంగానే తిరుగుతుంది.
హలో. 10 నిమిషాలు.
అదేనండి.
ఇది లేదన్నారు.
అండి. డాక్టర్ గారికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మా మావయ్య గారికి ఒక 30 సంవత్సరాల కిందట యూరిన్ ప్రాబ్లం వస్తే భీమవరం వచ్చి చూపిస్తే అప్పుడు తెలిసిందండి బై బర్త్ సింగిల్ కిడ్నీ అని. అప్పటి నుంచి కూడా సింగిల్ కిడ్నీతోటే నడిపిస్తున్నారు. ఇది భీమవరం నుంచి ఏం చేశారంటే, మీరు హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ డాక్టర్కి ఒకసారి కన్సల్ట్ చేయండి యూరాలజిస్ట్ అంటే, మేము అప్పుడు రామరాజు గారు అని ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేసాం.
ఉండాలని ఒకసారి వర్మ గారు చూపిస్తాము. సరే.
ఆయన దగ్గర కొన్ని సంవత్సరాలు చేయించుకున్న తర్వాత డాక్టర్ విజయవర్మ గారు అని చెప్పి నెఫ్రాలజిస్ట్, చాలా గోల్డ్ మెడలిస్ట్, మంచి డాక్టర్ గారు ఒక ఆయన ఉన్నారు. మీరు ఆయన్ని కన్సల్ట్ చేయండి, ఆయన మీకు భీమవరం కూడా అందుబాటులో ఉంటారు, చాలా మంచి డాక్టర్ అని చెప్తే మేము ఆయనకి విజయవర్మ గారిని కన్సల్ట్ చేసాం. అప్పటి నుంచి కూడా మా మామయ్య గారు సింగిల్ కిడ్నీతోటే బాగానే హెల్త్ అది బాగానే వెళ్తుందండి.
మధ్యలో కొంచెం ప్రాబ్లం వచ్చి ఈ డయాలసిస్ స్టేజ్కి వస్తారని చెప్పి అనుకున్నామండి. ఆ కారణం ఏంటంటే మధ్యలో వస్తుందని చెప్పి డాక్టర్ గారు అడ్వాన్స్గా ఆ ఫిస్టులు వేయటం అన్నీ కూడా అడ్వాన్స్గా ఉన్నారండి. మేము ఎప్పుడు ఫోన్ చేసినా ఎనీ టైం రాత్రి 11, 12ంటికి ఫోన్ చేసినా సరే ఇలా ఉంది ఇలా ఉంది అంటే ఆయనే మెడిసిన్, మేము ఏ ట్రబుల్ వచ్చినా ఆయన చెప్పినట్టుగానే ఆ మెడిసిన్ ఇలా రాశారని వాడమంటారు లేదని అడిగేవాళ్ళం. ఆ విధంగా ఎప్పుడైతే హార్ట్కి ప్రాబ్లం వచ్చిందో అప్పుడు హార్ట్ మీద కూడా ఆ ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ నార్మల్ కండిషన్లోకి వచ్చిందండి. మేము డయాలసిస్కి వచ్చేస్తుందని భయపడ్డాం. కానీ 6 మాసాల నుంచి ఆ డాక్టర్ గారు చెప్పిన ఫుడ్డు, మందులు ఆ విధంగానే మా మామయ్య గారు తీసుకుంటున్నారు. ఈ రోజున డయాలసిస్కి రాకుండా మామూలుగానే యాక్టివ్గా ఇప్పుడు కూడా బండి తోలుతూ ఆయన పైన ఆయన చేసుకుంటున్నాడు. ఆయన కూడా ఇక్కడికి వచ్చారు, మా మామయ్య గారు కూడా. ఈ డాక్టర్ గారు సలహాల ప్రకారం మా మామయ్య గారికి అన్ని రకాలుగానే బాగుందండి. ఇది మీకు మీ ద్వారా తెలియజేయాలని చెప్పి.
విజయవర్మ, నేను మన భీమవరంలో.